Vidavaluru మండల కేంద్రంలో టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆవు చేలో మేస్తే దూడ గట్టిన మేదు కదా అని మహిళలు అంటే వైసీపీ నాయకులకు ఎందుకంత చులకన భావన అని ప్రశ్నించారు. వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్లి ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదని అన్నారు. వీపీఆర్ దంపతులు కష్టపడి వ్యాపారాలు చేసి డబ్బు సంపాదించారని, వారి దగ్గర ఉన్నది బ్లాక్ మనీ కాదు వైట్ మనీ అన్నారు. దానిని పేదలకు ఉపయోగించేందుకు, సేవ చేసేందుకు కృషి చేస్తున్నారన్నారు. వ్యక్తిగత విమర్శలు మానుకోవాలని, గతంలో ఇలాంటి విమర్శలు చేసినందుకే ప్రజలు బుద్ధి చెప్పారని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పూండ్ల అచ్యుత్ రెడ్డి, పాశం శ్రీహరిరెడ్డి, చెముకుల సేనయ్య, సత్యం రెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాడు పెద్ద పెద్ద నాయకుడు, వాడు పెద్ద నాయకుడు, వాడు మా ఊరు వాడు నాయకుడు, వాడా బోకర్ నా కొడుకా, వాడు ఒక నాయకుడు, వాడా మా ఎమ్మెల్యే అంత తెచ్చే నాయకుడు వాడా. వాడికి సిమెంట్ రోడ్ లేదు అసలు. సిమెంట్ రోడ్ ఆడిపోతే వాడి ఇంటి పక్క వెనకేసిన ముందేసిన గెలిచిన నెలలోనే వాడికి. వాడు పెద్ద నాయకుడు చెప్పుకుంటున్నాడు. ఎన్ని సంవత్సరాలు పెట్టలేదా వీళ్ళ తమ్ముడిని, మా చిన్న మా తమ్ముడిని ఆడ పాలిపోళ్ళు అద్దెకిచ్చేస్తే పోయి గోనపల్లి కొడితే మట్ల కేసులు ఇచ్చాడు. వాళ్ళ తమ్ముడు 3 నెలలు జైలు శిక్షలో ఉన్నాడు. ఉన్నప్పుడు మన వచ్చాడు. అదే వాడు బతుకు. వాడిని పెద్ద హీరో చేసేటోళ్ళు ఆయన ప్రసన్న కుమార్ 6 సార్లు గెలిచాడు. సరే, 6 సార్లు ఒక్క కాలం ఉంది వీడా 6 సార్లు. మా ప్రశాంతమ్మ గారి తొమ్మిది ఫస్ట్ సారి గెలవటం 100 కొక్కిలాలు పెట్టింది. ప్రతి ఊరికి ఒక్కొక్క 2 కొక్కిలాలు కాక పంపించింది ఘనత మా ఎమ్మెల్యేది. 6 సార్లు గెలిచాడు. 6 ఒక్క కుక్కలాన్ని పెట్టి ఒక్క నెలలో కూడా ఒక్క నీరు కొక్కలా ఫ్రీగా ఒకటనే పెట్టింది. నువ్వా ఆ ఎమ్మెల్యే? నువ్వు ఎందుకు పెద్ద ఎమ్మెల్యే చెప్పుకుంటున్నావా? మా ఎమ్మెల్యే అంత అయితే
వీల్లేనన్ని మోసాలు చేసి ఈరోజు ఆయన ఎంపీటీసీ అయ్యాడు. అటువంటి ఆయన ఈరోజు ప్రతి ఒక్క నాయకుడిని ప్రతి ఒక్కరిని విమర్శించడం అదేం మంచి పని కాదు. ఎవరు పని వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది.
గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు అనపల్లి భాస్కర్ అనే అతను దంపూరు పంచాయతీలో ఒక అంగన్వాడీ ఆయా పోస్ట్ ఖాళీ ఉందంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి నేను చెప్పి, నేను నీకు ఆ పోస్ట్ ఇప్పిస్తాను, నాకు 2 లక్షలు క్యాష్ వేయండి అని చెప్పి ఆయన క్యాష్ తీసుకొని వెళ్ళి ఆ పోస్ట్ ఇప్పియకుండా ఆపేశాడు. వేరే వాళ్ళకి ఇచ్చుకున్నారు. అది ఆ పర్సన్ 2 lakhs ఎవరైతే ఇచ్చారో ఆ పర్సన్ దంపూరుకు వచ్చి మా ఊరు సర్పంచ్ అయినటువంటి సురేందర్ రెడ్డి గారిని అప్రోచ్ అయింది. సార్, ఇట్లాగా అనపల్లి భాస్కర్ అనే అతను నా దగ్గర 2 lakhs తీసుకొని నాకు ఆ పోస్ట్ ఇప్పిస్తా అన్నాడు, అంగన్వాడీ ఆయా పోస్టు. నాకు అది ఇప్పిలేదు సార్, నేను 2 lakhs అతనికి అమౌంట్ పే చేసినాను, నా డబ్బులు నాకు ఇప్పించండి సార్ అని అంటే, మా సర్పంచ్ గారిని వచ్చి వేడుకుంటే ఆమె అతన్ని పిలిచి ఏమైనా ఎట్లా డబ్బులు తీసుకున్నావు అంటానంటే, అవునన్నా తీసుకున్నాను కానీ ఇప్పిలేకపోయాను అని అంటే, వాళ్ళ డబ్బులు వాళ్ళకి కడతావా లేదంటే నీ మీద కేసు పెట్టమంటావా అని అంటే, అప్పటికప్పుడు సురేంద్ర అన్న కాళ్ళు పట్టుకొని, అన్న ఆ డబ్బులు నా దగ్గర లేవు, ఆ డబ్బులు మీరు కట్టండి, నేను మీకు తర్వాత ఇస్తానని చెప్తే ఆ డబ్బులు సురేంద్ర అన్న కట్టి అది రాజీ చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే, కళ్ళు గీసే కార్మికులు ఉంటారు కదండి, ఆ కార్మికుల కాడ మీకు లైసెన్సులు ఇప్పిస్తాను నేను, నాకు డబ్బులు కట్టండి అని చెప్పని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి లైసెన్సులు ఇప్పించిన పాపాన పోలా. అటువంటి అతను ఇప్పుడు ఇవాళ మార్నింగ్ ప్రెస్ మీట్ పెట్టి మండల నాయకుల్ని, విడవలూరు మండల నాయకుల్ని ప్రశ్నించేంత ఇది అతనికి లేదని నేను పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
వ్యక్తిగతం అనేది అందరికి ఉంటాయి. దాని గురించి పబ్లిక్లో మాట్లాడకూడదు, దాని గురించి విమర్శలు చేయకూడదు. రాజకీయం ఉంటే మాట్లాడుకున్నాము, రాజకీయం అనేది కూడా హుందాతనంగా మాట్లాడుకున్నాం అని చెప్తే పదే పదే అదే మాట్లాడారు. దానికి పర్యవస్థానమే 54,000 మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిగా మా శాసనసభ్యురాలు మా అక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సాధించారు. ఈ వ్యాఖ్యల వల్లే అది. సార్ ఆలోచించుకోండి, మీ శాసనసభ్యుల వారికి చెప్పండి. ఇందాక నేను అడిగిన రెండిట్లకి మీరు ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.